మహాభారతం సులభ శైలిలో శంతనుని మనోవ్యధ. పరాశర మహర్షి వల్ల పుత్రవతి అయి కూడా ఆ మహాత్ముని వరప్రభావం వల్ల కన్యత్వం చెడకుండా సత్యవతి యథారీతిగా యమునా నదిలో పడవ నడుపుతూ కాలం గడపసాగింది. కొన్ని దినాలకు శంతన మహారాజు వేటాడుతూ యమునా నది ప్రాంతానికి వచ్చాడు. పడవ మీదున్న అందాల మగువ ఆ మహారాజు మనసును ఆకర్షించింది. ఆ సుందరాంగి శరీరం నుండి వెలువడే సుగంధ పరిమళం సార్వభౌముని హృదయాన్ని ఆనంద పారవశ్యంలో ఓలలాడించింది. గంగాదేవి వియోగంతో చిరకాలం నుండి అణిగిమణిగి ఉన్న కోరికలు సత్యవతిని చూడగానే ఆ మహారాజు నరనరంలో పరుగులు తీశాయి. దగ్గరగా వచ్చి పంచశరునిలా శరచాపాలతో ప్రకాశిస్తూ తనను తదేకంగా చూస్తున్న శంతన మహారాజు సౌందర్యం కూడా సత్యవతిని ఆకర్షించుకుంది. సుందరాంగి, సుగంధ పరిమళ సుశోభితవై అసాధారణ యవ్వన సౌందర్య కాంతులతో కన్నుల పండువు చేస్తూ యువతి లోకానికే అలంకారప్రాయవై విలసిల్లుతోన్న నువ్వు ఎవరవు? ఒంటిగా ఇక్కడ విహరించడానికి వచ్చిన వేల్పు కన్యవా అంటూ ఆ జవ్వని శరీర శోభలను చూస్తూ పరవశిస్తూ ప్రశ్నించాడు శంతనుడు. ఆర్య, నేను బెస్తల నాయకుడైన దాశరాజు పుత్రిని. నా పేరు సత్యవతి. మహాత్ముడైన ఒక మహర్షి యోజనం దూరం పరిమళించేటట్లు నా శరీరానికి వరం ఇచ్చాడు. ధర్మం కోసం ప్రతిరోజు ఇక్కడ నేను పడవను నడుపుతూ ఉంటాను అని బదులు చెప్పింది ఆ యువతి. ఇంతలో శంతనుని సేనాధిపతి అక్కడికి వచ్చి నమస్కరించి, మహారాజా, సూర్యభగవానుడు పడమటి కొండలపై విశ్రమించడానికి వెళుతున్నాడు. దేవరవారి ఆగమనం కోసం వేటగాన్రు పరిజనులు ఎదురుచూస్తూ ఉన్నారు ప్రభు అని విన్నవించాడు. శంతనుడు చిరునవ్వుతో ఆ యువతిని పరామర్శించి సేనాధిపతి వెంట కదిలాడు. తన మనసును హరించిన సుందర పురుషుడు మహారాజు అని తెలియగానే సత్యవతి రెండు చేతులను జోడించుకొని భక్తిగా మహారాజు వెళుతున్న దిశకు నమస్కరించింది. అదే సమయంలో వెనుదిరిగి చూసిన శంతనుడు నవ్వు ముఖంతోనే ఆ సుగంధ సుందరిని వీడుకొని తిరిగి ముందుకు కదిలిపోయాడు. పడవ మీద నిల్చొని గడపట్టుకొని సత్యవతి అలాగే కనిపించినంత దూరం శంతను మహారాజునే చూస్తూ ఉండిపోయింది.
మహామంత్రి, ఇప్పటికీ 10 రోజుల నుండి తండ్రిగారు అస్వస్థులై ఉన్నారు. వారి అనారోగ్యానికి కారణం మానసిక వ్యాధి అని, శరీరంలో ఏ లోపము లేదని ఆస్థాన వైద్యులు వివరించారు కదా. సన్నిహితులైన మీకు నా తండ్రి ఆంతరంగిక వేదన తప్పనిసరిగా తెలిసి ఉంటుంది. దయచేసి అదేదో నాకు తెలియజేయండి. ప్రేమమూర్తి అయిన నా తండ్రి ఆవేదన నాకు చాలా బాధను కలిగిస్తోంది అని రహస్య సమాలోచన మందిరంలో పీఠం మీద కూర్చొని ఉన్న దేవవ్రతుడు అన్నాడు. మంత్రి బృంద పరివేష్టితుడై తన ఎదురుగా ఆసీనుడై ఉన్న ప్రధానమాత్యుణ్ణి చూస్తూ, యువరాజా, పూజ్యులైన నాన్నగారికి ఏర్పడిన మానసిక పరిణామం ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు తెలియజేయవద్దని నాకు వారు ఆజ్ఞాపించినందువల్లనే ఇంతకాలం నుండి ఈ విషయంను వివరించలేక మౌన బాధతో సహించాను. ఇక పరిస్థితి విషమించేటట్లు ఈ సమయంలో శ్రీవారి శ్రేయస్సును కోరి వారి అనుజ్ఞ అతిక్రమిస్తున్నాను. ఈ మనోవ్యాధికి మందు అని ఆగిపోయాడు ఆ మహామంత్రి. సెలవీయండి మహామంత్రి, ఆ మందు ఎక్కడున్నా, ఎవరి సంరక్షణలో ఉన్నా, సురాసుర పరివేష్టితులై సృష్టికారులు ఎదిరించిన ఈ గంగానందనుని దివ్యాస్త్ర శస్త్ర తరంగాలలో ఓలలాడించి విజయశ్రీ సమేతుడనై సాధించి తీసుకువస్తాను. అవసరమైతే అనంత ప్రకృతి శక్తులను అల్లకల్లోలం చేసి ఈ దేవవ్రతుడు పితృదేవుణ్ణి పరిపూర్ణమైన ఆరోగ్యంతో కలకలలాడేటట్టు చేస్తాడు అన్నాడు శంతనపుత్రుడు గంభీరంగా. చిరంజీవి, నువ్వు ఎంత పరాక్రమ సంపన్నుడవో అంత పితృభక్తి పరాయణుడవని మహారాజు గారికి తెలుసు. నీ మీది ప్రేమతోనే వారు ఈ విషయం నీ ముందు వెల్లడి చేయవద్దని నన్ను కట్టడి చేశారు అన్నాడు ఆ మహామంత్రి. మహామంత్రి, అంత ప్రేమమయుడైన తండ్రికి ఉపయోగపడని నా శరీరం ఎందుకు? శరచాప విద్యలెందుకు? పౌరుష పరాక్రమాలు ఎందుకు చెప్పండి? నా ప్రాణాలు ధారపోసి అయినా నా తండ్రి మనోవేదనను తొలగిస్తాను. వారికి ఇప్పట్లో మనం సమర్పించవలసిన మందు ఏ లోకంలో ఉందో ఆనతి ఇవ్వండి, సాధించి తీసుకువస్తాను అన్నాడు దేవవ్రతుడు. మహారాజకుమారా, ఆ మందు మన లోకంలో మన రాజ్యంలోనే ఉంది అన్నాడు. అయితే అంత సులభ సాధ్యమైనప్పుడు ఇక విచారం ఎందుకు మహామంత్రి? నాన్నగారు కోరుకుంటే క్షణాల మీద సిద్ధిస్తుంది కదా అన్నాడు దేవవ్రతుడు. నిజమే నాయనా, కానీ నాయనగారు నీ మీది వాత్సల్యంతోనే తమ కోరికను చంపుకొని ఆ కోరిక కలిగించిన తాపానికి శరీరాన్ని శుష్కింపజేసుకుంటున్నారు అన్నాడు మహామంత్రి. మహామంత్రి, ఆ మందు మన రాజ్యంలో ఎక్కడ ఉందో చెప్పండి అని అడిగాడు.
ఆ మందు ఒక కన్య నాయన అని ప్రధాని సంకోచిస్తూ నెమ్మదిగా చెప్పాడు. ఏమన్నారు? ఒక సామాన్య కన్య సార్వభౌముడైన నా తండ్రికి ఇంత మనస్తాపాన్ని కలిగించిందా? మహామంత్రి, కాలయాపన చేయకుండా ఆ ఉదంతమేదో తక్షణం వివరించండి అన్నాడు యువరాజు. దేవవ్రతుని స్వరంలో గాంభీర్యం మోగింది. యువరాజా, దాదాపు 10 రోజుల క్రితం నాన్నగారు యమునా నది ప్రాంతానికి వేటకు వెళ్లారు. అక్కడ సుగంధ పరిమళ శోభితమైన ఒక కన్యకారత్నం వారి కంటబడింది. మనోహరమైన ఆమె రూప సంపద నాన్నగారిని బలంగా ఆకర్షించుకుంది. ఆ యువతి దాశరాజు కూతురు. ఆ మరునాడు నాన్నగారు నన్ను, నా సహమంత్రులను కలిపి దాశరాజు దగ్గరికి వెళ్ళి కూతుర్ను తమకు ఇచ్చి పెళ్లి చేయించమని మాతో అడిగించాడు. కానీ దాశరాజు తన కూతురుకు కలిగిన సంతానమే సింహాసనానికి ఉత్తరోత్తర ఆధిపత్యాన్ని వహించడానికి ప్రభువులుగా అనుమతిస్తేనే తనకు అభ్యంతరం లేదని అన్నాడు అని వివరించాడు. నాన్నగారు అతని కోరికను మన్నించలేదు. ఉత్తముడు, లోక పవిత్రుడైన గంగాపుత్రుడు జ్యేష్ఠుడుగా ఉండగా కనిష్ట సంతానానికి రాజ్యాధికారం ఇవ్వడం తమకు అంగీకారం కాదని చెప్పారు. అటువంటి పరిస్థితిలో తన కన్యను మహారాజులకు అర్పించడం తనకు అంగీకారం కాదని దాశరాజు మనవి చేసుకున్నాడు. మహావీరుడై సార్వభౌముడు కాబోయే దేవవ్రతునికి సహకారులుగా కొందరు తమ్ములు ఉండడం మంచిదని తాము భావించామని, ఆ కోరిక ఈ విధంగా వీగిపోయిందని నాన్నగారు విచారం వ్యక్తం చేస్తూ మాతో కలిసి రాజధానికి తిరిగి వచ్చారు. అప్పుడే నాకు ఆజ్ఞ ఇచ్చారు, ఈ విషయం దేవవ్రతునికి తెలియజేయవద్దని. నాయనా, తండ్రిగారి చింతకు ఇది కారణం. ఈ దిగులుతోనే రాత్రింబగళ్ళు నిద్రాహారాలు సరిగా స్వీకరించక వారు అలా అయిపోయారు అని వివరించాడు ప్రధానమంత్రి. మహామంత్రి, ఆ దాశరాజు ఎవరు? దేవవ్రతుడు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ప్రశ్నించాడు. యమునా తీర పరిసర ప్రాంతాల బెస్తల పల్లెలన్నింటికీ అధిపతి యువరాజా అని అతడు సమాధానమిచ్చాడు. లోక పవిత్రురాలైన నా తల్లిని చేపట్టిన మహోత్కృష్టశాలి అయిన నా తండ్రి హృదయం ఒక సామాన్య బెస్త కన్య మీద అంత గాఢంగా హత్తుకొని పోవడం దైవలీలల్లో ఒకటి. అయినా పితృదేవుడు కోరి వరించాడు కాబట్టి ఆ పూజ్యురాలు నా తల్లి. పదండి, నా తల్లిని తీసుకువచ్చి నా తండ్రి పాదాల దగ్గర నిలబెట్టేంత వరకు నేను విశ్రమించను అని దేవవ్రతుడు ఆసనం నుండి లేచాడు. మంత్రులు కూడా లేచారు. ఆ పుణ్యవతి బెస్తకన్య కాదు యువరాజా.
చేదీ దేశపు రాజైన ఉపరిచర వసుమహారాజుకు శుక్తిమతీ నది పుత్రికయైన గిరికాదేవి స్మరణం వలన జన్మించిన అయోనిజ దాశరాజుకు పెంపుడు కూతురు మాత్రమే అన్నాడు ప్రధానమంత్రి. చంద్రవంశ శ్రేష్ఠుడైన నా తండ్రి మనసు ఎప్పటికీ ధర్మం తప్పి ఔచిత్యం విస్మరించి ప్రవర్తించదు. మహామంత్రి, పదండి, ఇప్పటికే చాలా ఆలస్యం జరిగిపోయింది అన్నాడు దేవవ్రతుడు. మంత్రులను పురోహితులను వెంటబెట్టుకొని దేవవ్రతుడు సువర్ణ రథారూఢుడై దాశరాజు నెలవుకు వెళ్ళాడు. దాశరాజు మంత్రి సహితంగా దేవవ్రతుణ్ణి పూజించాడు. దాశరాజా, ఉత్తమ గుణశీల సంపన్నయైన నీ పుత్రికను నా తండ్రికి వివాహం చేయడానికి సంకల్పించుకొని వచ్చాను. పూజ్యురాలైన నా తల్లిని వెంట తీసుకువెళ్ళాలని నా అభిమతం. మీకు ఏం కావాలో నిర్భయంగా అడిగి నా కోరికను తీర్చండి అన్నాడు దేవవ్రతుడు. లోపల పట్టుతెరలో తల్లి చాటు నుండి నిలబడి ఆ మాటలను విన్న సత్యవతి సంతోషంతో పరవశించిపోయింది. యువరాజా, ఆ విషయమై మీ తండ్రి గారు వచ్చినప్పుడే నా కోరిక ఏదో వివరించాను కదా. అప్పుడు మీ మంత్రివర్యులందరూ కూడా ఉన్నారే అన్నాడు దాశరాజు వినయంగా. వెంటనే ప్రధానమంత్రి, దాశరాజా, నీ కోరిక అసాధ్యం, ధర్మ విరుద్ధం, ఏలిన వారి అని అంటుండగానే దేవవ్రతుడు మహామంత్రి అని ప్రధానమంత్రిని మధ్యలోనే వారించాడు. దయచేసి మీరందరూ కూడా మౌనంగా ఉండండి. ఈ సమస్యను మీరు పరిష్కరించలేరు. దాశరాజు కోరిక ధర్మ విరుద్ధం ఎంత మాత్రం కాదు. అది మీకు బాధ కలిగించవచ్చు గాని పుత్రిక శ్రేయస్సును ప్రతి తండ్రి కోరుకుంటాడు అన్నాడు దేవవ్రతుడు. చిన్నవాడివైనా లెస్సగా సమాధానం ఇచ్చావు తండ్రి. మహారాజును నిరాదరించి పంపినప్పటి నుంచి నా కూతురు కూడా నా మీద ఇలాగే మండిపడుతూ ఉంది అన్నాడు దాశరాజు. నా తండ్రి మీద ఆ పూజ్యురాలికి ఉన్న భక్తి గౌరవాలకు సంతోషం దాశరాజా. ఇప్పుడు చెప్పండి, ఎవరికీ భయపడకుండా మీ కోరికను నా సమక్షంలో మొహమాటం లేకుండా వివరించండి అన్నాడు రాజపుత్రుడు. యువరాజా, నా పుత్రికకు జన్మించే సంతానం సింహాసనం అధిష్ఠించాలి. ఇదే నా కోరిక అన్నాడు దాశరాజు. మీ కోరికను నిండు మనసుతో ఆమోదిస్తున్నాను. నేను సింహాసనం త్యజించి మీ ద్రౌహితుడైన నా తమ్మునికే పట్టాభిషేకం చేయిస్తానని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు దేవవ్రతుడు.
యువరాజా, యువరాజా, ఏమిటి తండ్రి నువ్వంటున్నది? మంత్రులందరూ కూడా దిగ్భ్రాంతులై గొంతుకలు తడబడుతూ ఉంటే కంపిత స్వరంతో అన్నారు. మంత్రివరేణ్యులారా, నా తండ్రి యోగక్షేమాల ముందు నా ప్రాణాలు కూడా నాకు తృణప్రాయాలు. అల్పమైన సామ్రాజ్య సౌభాగ్యమెంత? మీరు కలతపడవద్దు అన్నాడు. అంటూనే మళ్ళీ దాశరాజు వైపు తిరిగి చూశాడు దేవవ్రతుడు. యువరాజా, నీ పితృభక్తి దేవతలకు కూడా ప్రశంసాపాత్రమైంది. ఆడిన మాటను నువ్వు నిలబెట్టుకుంటావు. కానీ నీ సంతానం అని దాశరాజు దూరదృష్టితో అన్నాడు. దాశరాజా, దాపరికం కూడదని ముందే చెప్పాను కదా, నిస్సందేహంగా వివరించు అన్నాడు దేవవ్రతుడు. మరేమీ లేదు, నువ్వు వదులుకున్నట్లే నీకు పుట్టబోయే కుమారులు సింహాసనాన్ని వదులుకుంటారా అని అంటున్నా అన్నాడు. దాశరాజా, నీ దురాలోచనను అభినందిస్తున్నాను అని పీఠం నుండి లేచాడు దేవవ్రతుడు.